Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చిన్నపిల్లలు సైతం పెట్టేంత ఈజీగా సగ్గుబియ్యంతో ముత్యాల్లాంటి మల్లెపూల్లాంటి కరకరలాడే అప్పడాలు. మరి ఆలస్యం చేయకుండా నోట్లో వేయగానే అలా కరిగిపోయే ఈ కరకరలాడే అప్పడాలను ఎలా పెట్టాలో చూసేద్దాం పదండి. ఈ అప్పడాలు పెట్టడం కోసం ముందు రోజు రాత్రి ఒక గిన్నెలోకి ఒక కప్పు నిండా సగ్గుబియ్యాన్ని వేసుకోండి. సగ్గుబియ్యంలోకి నీళ్లు వేసి ఒక్కసారి వాష్ చేసుకోవాలి. ఇక్కడ సగ్గుబియ్యము వరలక్ష్మి కంపెనీ తీసుకుంటే అప్పడాలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు నీళ్లు పోసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు నీళ్లు పోసి ఓవర్ నైట్ అంతా అలా నానబెట్టుకోండి. చూడండి, మరుసటి రోజు కల్లా సగ్గుబియ్యము ఇలా పర్ఫెక్ట్గా నానిపోతాయి. ఒక్క చుక్క నీళ్లు లేకుండా ఇలా పొడి పొడిగా డబల్ సైజుకు వస్తాయి. ఇలా మనము రాత్రంతా ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవడం వల్ల ఉడికించేటప్పుడు జస్ట్ 2 మినిట్స్లోనే ఈ సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా రాత్రంతా ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు నీళ్లు మాత్రమే పోసి నానబెట్టుకోండి. తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవడం కోసం ఒక గిన్నెలోకి ఏ కప్పుతోటి సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి 5 కప్పుల నీళ్ళని తీసుకోవాలి. రాత్రి నానబెట్టేటప్పుడు ఒక కప్పు తీసుకున్నాము, ఇప్పుడు 5 కప్పుల నీళ్లను ఇలా గిన్నెలోకి పెట్టేసుకొని ఇది స్టవ్ పైన పెట్టుకోండి. స్టవ్ పైన పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకోండి. ఇలా వాటర్ మరిగేటప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులోకి వేసి కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించండి. జస్ట్ ఇలా మనం వాటర్లో వేసి కలుపుతుండగానే అవి ట్రాన్స్పరెంట్గా అయ్యి ఉడికిపోతాయి. మీకు వీడియోను క్లియర్గా చూస్తే అర్థమవుతుందండి. మామూలుగా నానబెట్టకుండా సగ్గుబియ్యాన్ని ఉడికిస్తే అరగంట గంట పాటు పడుతుంది. కానీ ఇలా రాత్రంతా నానబెట్టాం కాబట్టి వేడివేడి నీళ్ళలో వేస్తూ ఇలా కలుపుతూ ఒక 2 మినిట్స్లోనే కంప్లీట్గా ఉడికిపోయి ఇలా ట్రాన్స్పరెంట్లో అయిపోతాయి. ఒక్కసారి చెక్ చేయండి. ఒక ప్లేట్లో తీసుకొని ఇలా పోయండి. అసలు షేప్ అవుట్ కాకుండా లిక్విడ్గా లేకుండా అలాగే ఉంది అంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టే. మనకు స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కొన్ని ట్రాన్స్పరెంట్లో కొన్ని వైట్గా అనిపిస్తాయి, కానీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిగతావి కూడా పూర్తిగా ఉడికిపోతాయి. కాబట్టి ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసే ముందు రుచికి సరిపడా సాల్ట్ వేయండి. సగ్గుబియ్యం అప్పడాలకు సాల్ట్ చాలా తక్కువగా పడుతుంది. నేను అర టీ స్పూన్ మాత్రమే వేశాను. చూడండి, కంప్లీట్గా చల్లారిన తర్వాత అన్ని సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్లో ఇలా ఉడికిపోయినట్టు కనిపిస్తున్నాయి కదా. కాబట్టి లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇంట్లోనే ఒక ప్లాస్టిక్ పేపర్ వేసి దానిపైన గరిటెతో వేస్తూ వెళ్ళండి. నేను కంప్లీట్గా చల్లారిన తర్వాత వేస్తున్నాను కాబట్టి ఇలా స్ప్రెడ్ చేయాల్సి వస్తుంది. కానీ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే డైరెక్ట్గా గరిటెతో పోయడమే అండి.
చాలా చల్లారిన తర్వాత పోస్తున్నాను కాబట్టి కొంచెం చిక్కగా అయింది, గరిటెతో కొంచెం స్ప్రెడ్ చేయాల్సి వస్తుంది. మీరు మాత్రం గోరువెచ్చగా ఉన్నప్పుడే పోసేయండి. చూడండి, నేనైతే ఫ్యాన్ గాలి కిందనే పెట్టేశాను. సాయంత్రం కల్లా పూర్తిగా డ్రై అయిపోతాయి, అస్సలు పేపర్ కూడా అతుక్కోదండి. అయితే ఈ సగ్గుబియ్యం అప్పడాలు కాటన్ క్లాత్ అలా దానిపైన వేయకండి, ఖచ్చితంగా ప్లాస్టిక్ పేపర్ పైనే వేసుకోవాలి. అలా అయితేనే ఇలా కరెక్ట్గా వస్తాయి. చూడండి, కంప్లీట్గా ఎండిన తర్వాత ఈ అప్పడాలను ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయండి. అయితే డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా వేడెక్కిన ఆయిల్లోనే ఒక్కొక్క అప్పడాన్ని వేస్తూ డీప్ ఫ్రై చేయండి. మీకు ఒకవేళ ఎండ అవైలబుల్లో ఉంటే నెక్స్ట్ డే 2 డేస్ అట్లా ఎండలో పెట్టుకొని చేశారంటే 1-2 ఇయర్స్ పాటు కూడా ఇవి అంతే టేస్టీగా నిల్వ ఉంటాయి. కాబట్టి ఎండ ఉంటే మాత్రం ఎండలో ఎండబెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎండ లేని వాళ్ళు మాత్రమే ఫ్యాన్ గాలి కింద పెట్టుకోండి. అంతేనండి, ముత్యాలాంటి మల్లెపూలు లాంటి కరకరలాడే సగ్గుబియ్యం అప్పడాలు రెడీ అయిపోయాయి. నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి, అంత క్రిస్పీగా అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ సగ్గుబియ్యం అప్పడాలను మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్.